అరే ఐవీ ఎట్లా చేస్తారు తెలియకుండా నేను పిచ్చున్నా ఆమె నాట్ ఫుల్ నాకు తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాను నేను అంటే లేదు లేదు హై ప్రొఫైల్ వ్యక్తులతోటి నేను ఐవీఎఫ్ చేసుకున్నాను అని ఎవరమ్మా ఐవీఎఫ్ నీకు ఐవీఎఫ్ చేసిన హై ప్రొఫైల్ వ్యక్తులు ఎవరు నీకు ఇచ్చిన డోనర్ ఎవరు అసలు ఆ డోనర్కి ఎంత ధైర్యం చేసి హాస్పిటల్కి ఎంత ధైర్యం నేను క్వశ్చన్ చేశాను లేదు లేదు ఇది నీకు తెలియదులే నేను పెద్ద పెద్ద వ్యక్తులతో డోనర్ తీసుకున్నాను అంటూ శాంతి స్వతహాగా నాకు చెప్పింది అంటే నేనున్న ఆవేశంలో శాంతి ఏం చెప్తుందంట నాకు నేను విజయసాయి రెడ్డి గారికి పిల్లలు లేరు ఆయన ఒక బాబు కావాలనుకున్నాడు విజయసాయి రెడ్డి గారు అంటే నాకు ఇష్టము నేనంటే విజయసాయి రెడ్డి గారికి ఇష్టము విజయసాయిరెడ్డి గారికి పిల్లలు లేరు ఆయనకు ఒక ఉంది ఆ కూతురు నువ్వు అడాప్టెడ్ కూతురు కాబట్టి నేను అతను ఒక బాబు కావాలంటే ఒక బాబుని కనిపెట్టాను నాకు గుండెలు పగిలిపోయాయి నువ్వు పెట్టండి ఆయన అడగడం ఏంటి నువ్వు కనిపెట్టడం ఏంటి ఇదేంటి ఎన్టీఆర్ లక్ష్మీపార్వత అని క్వశ్చన్లో పడ్డా నేను సరే కనిపెట్టావమ్మా నవ్ ఐ కెనాట్ డూ ఎనిథింగ్ నేను వైజాగ్ వచ్చిన తర్వాత జరుగుతుంది డిస్కషన్ సార్ ఇవన్నీ కూడా సరే నాకు డాక్యుమెంట్ చూపించండి ఐ విల్ టేక్ డెసిషన్ డిసిషన్ డాక్యుమెంట్ చూపించదు హై ప్రొఫైల్ వ్యక్తులు డాక్యుమెంట్ లేదు అలా అలా నమ్ముతాను నేను నమ్మను ఒక వన్ మంత్ సార్ జనవరి థర్డ్ ల్యాండ్ అయితే నాకు జానవరి అంతా కూడా ఇదే టార్చర్ ఐ హై ప్రొఫైల్ వ్యక్తులు అన్ని పేర్లన్నీ మార్చేసాము నీకు బయటికి రాదు నువ్వు నమ్మాలి నమ్ముతానమ్మ నమ్మేటట్టు ఒకటి చెప్పు నాకు అన్న నువ్వు నమ్మాలి అంతే అంటారు నువ్వు చూపించినప్పుడు ఇట్ ఈస్ ఫిజికల్ రిలేషన్ ఇట్స్ ఐవీఎఫ్ అని నేను డిసైడ్ చేశాను అవును ఫిజికల్ రిలేషన్ అనుకో అనేది సరే మీరు ఫిజికల్ రిలేషన్ అయితే ఎవరితో నువ్వు ఎవరితో అనుకుంటే వాళ్ళతో చక్కగా చెప్పి అంటే అవును పెద్ద ఆయనతో విజయసాయి రెడ్డి గారితో ఫిజికల్ రిలేషన్షిప్ అని ఇప్పుడు పెద్ద ఆయన పోయి అడగలనా మేడం పత్రికలు అడుగుతున్నా పోయి అడగలను విజయసాయి రెడ్డి గారిని చెప్తున్నాను ల్యాండ్ అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను హైవేపై చెప్తే సారీ హోటల్కి వెళ్ళాను నా పెద్ద పాపను హోటల్లో సార్ పెద్ద పాపను గుండెల మీద పెట్టుకొని ఏడ్చాను సార్ నేను ఇది ఇర్రివర్సబుల్ డ్యామేజ్ చేసేసింది నాకు ఈ పెద్ద పాప నేను ఏం ఆన్సర్ చేయాలి రేపు పొద్దున అని నేను నేను మీరు నమ్ముతూ నమ్మలేకొచ్చు సార్ ఆ నాటు డ్రామాటిక్ పర్సన్ పెద్ద పాపను హత్తుకొని పడుకున్నా సార్ హోటల్లో అత్తుకొని పడుకున్నా ఆ పాప పాకెట్ దగ్గర తీసుకొని అప్పుడు క్వశ్చన్ చేస్తారు ఐవీఎఫ్ బేబీయా ఫిజికల్ రిలేషన్షిప్ బేబీయా అసలు నేనైతే తండ్రి కాదు ఎందుకంటే ఆ రోజు శాంతి నాకు ఆ హోటల్లో డేట్ చూపించింది నాకు నువ్వు ఆ సెప్టెంబర్ వన్ వీక్ పిలిచినప్పుడు నా కడుపులో ఎయిట్ సిక్స్ బేబీ ఉంది అని నాకు ఒక ప్రూఫ్ చూపించింది ఎత్తుకున్న బేబీని దించాను సార్ నేను ఆ రోజు దించేసి నా బేబీ కాదని కన్ఫర్మ్ అయింది ఐవిఎఫ్ అయితే ఐవీఎఫ్ చూపించు ఎవరైతే ఎవరైతే తండ్రి ఎవరు చూపించి నాకు అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్ ఆ మిడిల్ నుంచి స్టార్ట్ అయింది సార్ చూపించట్లేదు నాకు చూపించదు నా పరిస్థితి చాలా దారుణం ఉంది సార్ ఆ రోజు ఒకసారి ఆలోచిస్తే సార్ ఇద్దరు ఆడపిల్లలు ఐపీ ఇప్పుడు డాక్యుమెంట్ చూపించదు తండ్రి ఎవరో తెలియదు ఏమంటే విజయసారి రెడ్డి సార్ పేరు చెప్తుంది